రాష్ట్రంలో పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం జోరందుకుంటోంది. BRS అభ్యర్థులను బరిలో దింపకపోవడంతో అధికార కాంగ్రెస్, బీజేపీ మధ్య హోరాహోరీగా సాగుతోంది. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ఏ సాయం చేయని కమలం నేతలకు ఓట్లడిగే హక్కు లేదని హస్తం పార్టీ మంత్రులు విమర్శించారు. ఇచ్చిన హామీలు అమలు చేయలేక తొమ్మిది నెలలకే కాంగ్రెస్ వ్యతిరేకత తెచ్చుకుందని భాజపా ఎద్దేవా చేసింది. ఎన్నికలు సమర్థంగా నిర్వహించేలా అధికార యంత్రాంగం కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు ప్రచారం వేడెక్కుతోంది. పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలు కైవసం చేసుకునేలా కసరత్తు ముమ్మరం చేశాయి. పెద్దపల్లి జిల్లా మంథనిలో పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి పాల్గొన్నారు. పేదవాళ్ల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందన్న ఆయన ఎన్ని పనులు చేసినా ఏం చేశారని కొంతమంది ప్రశ్నిస్తారని ఆక్షేపించారు. విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని వెల్లడించారు. రాష్ట్రంలో పథకాల ఆలస్యానికి మాజీ సీఎం కేసీఆరే కారణమని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. నిజామాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికపై సమీక్ష నిర్వహించిన ఆయన ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు.
మొట్టమొదటిగా ఇరవై సంవత్సరాల కింద రావాల్సిన తెలంగాణ ఇరవై సంవత్సరాలు ఆలస్యం కావడానికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ. రెండవది, ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఒరగబెట్టింది ఏమీ లేదు. కేవలం మతాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి రాజకీయ పబ్బం గడుపుతా ఉన్నారు తప్ప ఏమీ ఇవ్వలే. ఏ లెక్క ప్రకారం, ఏ విలువల ప్రకారం ఈ బీజేపీ ఎంపీలైనా బీజేపీ ఎమ్మెల్యేలైనా తెలంగాణ రాష్ట్ర పట్టభద్రుల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడిది?
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ విజయ ఢంకా మోగిస్తుందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ధీమా వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడలో వికసిత్ భారత్ వికసిత్ బడ్జెట్ అనే అంశంపై మేధావుల సమావేశంలో పాల్గొన్నారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న బడ్జెట్కు ప్రధాని మోదీ పదేళ్ల బడ్జెట్తో పోల్చుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని స్పష్టం చేశారు. మోదీ నాయకత్వంలో ప్రపంచానికి అన్నం పెట్టేలా దేశం సత్తా పెరిగిందని కొనియాడారు. మిర్యాలగూడలో ఎమ్మెల్సీ అభ్యర్థి సర్వోత్తం రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించిన ఈటెల బీఆర్ఎస్ కాంగ్రెస్కు కనీసం అభ్యర్థులను పెట్టే దమ్ము లేదని ఎద్దేవా చేశారు. స్వల్పకాలంలోనే కాంగ్రెస్ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంటోందని ఈటెల విమర్శించారు.
కేసీఆర్ ప్రజాక్షేత్రంలో చీకొట్టించుకోవడానికి తొమ్మిదేళ్ళు పట్టింది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేయరని, ఇది మాటల గ్యారెంటీ అంశం తప్ప చేతుల అంశం కాదని లోకల్ మనం మాట్లాడుతున్నది తొమ్మిది నెలలకే అబాసు పాలైనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలవదు, ఓటు వేయదని చెప్పి ఏం మాట్లాడేటారు? కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వయంగా మాట్లాడుతున్నారు. ఏం పెట్టుకొని కూడా పోవాలి, ఏ గ్యారంటీ అమలు చేయాలని చెప్పి చెప్పుకోవాలని చెప్పి నేను భారత
MLC ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. ఎన్నికల ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు సిద్దిపేట కలెక్టరేట్లో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ మను చౌదరి పోలింగ్ కేంద్రాల బయట ఓటు ఎలా వేయాలో చూపే ఫ్లెక్సీని ఏర్పాటు చేయాలని సూచించారు.